వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత డాడీ ఇంకా ఊరికి బయలుదేరిపోతున్నాడు. ఉండండి డాడీ, ఇంకా పని అయిపోయింది కదా, సాయంత్రంగా వెళ్దు అంటే మాత్రం అస్సలు వినలేదన్నమాట. ఏంటో ఈ పేరెంట్స్ ఎప్పుడు మారుతారో ఏమో. కూతుర్లు మాత్రం అమ్మగారి ఇంట్లో చాలా రోజులు ఉండాలి అనేసి ఆశ ఉంటుంది, కానీ వాళ్ళు మా ఇంట్లో ఉండడానికి అస్సలు ఒప్పుకోరనమాట. ఇంకా పని అయిపోయిందా, వచ్చిన పని వెళ్ళిపోవాలి అన్నట్టే ఉంటాడు. ఇంకా సామాన్లన్నీ మంచిగా ఒక మూటలో అయితే కట్టి పక్కకు పెట్టేశాడు. చెల్లి వస్తే చెల్లి వాళ్ళ ఇంటికి ఇటు ఇచ్చి పంపించే అమ్మ అన్నట్టు. ఇంకా ఆ రోజు నేను పైనాపిల్ కేసరి చేశాను. ఇంకా బెడ్ కవర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఎలాగో మేము వాడేది లేదు పెట్టేది లేదు అన్నట్టు ఇంకా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేస్తున్నాను. ఇంకా మా అమ్మకి ఎప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్ మునగాకు కూడా కోసిచ్చేసాము. ఇంకా పాప వచ్చేంత వరకు కూడా ఆగలేదు. ఇంకా ఆ రోజు బాబు వెళ్ళలేదు. ఇంకా మా నానమ్మ తాతకి ఇంకా దీపం పెట్టడానికి స్టాండు అవన్నీ తీసుకొని బయలుదేరిపోతున్నాడు. ఈసారి ఏంటో మా డాడీ కొంచెం బాధేసింది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Bye.